యోనా యొక్క చరిత్రను ఒక చిన్న కథ రూపంలో ఈరోజు తెలుసుకుందాము. యోనాకు ఒకరోజు దేవుని వాక్కు ప్రత్యక్షమై ఇలా సెలవిస్తుంది. ఏమనగా, నినివే పట్టణానికి వెళ్ళి అక్కడ ఉన్న ప్రజల దుష్టత్వం నా దృష్టికి చాలా కోపం రప్పించింది కాబట్టి ఆ పట్టణానికి దుర్గతి కలుగుతుందని ముందే ప్రకటించమని యోనాకు దేవుడు చెప్తాడు. కానీ యోనా దేవుని మాటలను ధిక్కరించాడు. ఎందుకంటే ఆ పట్టణం పట్ల యోనాకు ముందే కోపం ఉంది. దేవుడు దయగలవాడు, కరుణగలవాడు. ఒకవేళ ఆ దేశ ప్రజలు పశ్చాత్తాపడితే దేవుడు వారిని క్షమిస్తాడని యోనాకు ముందే తెలుసు. యోనాకు నినివే పట్టణ ప్రజలు క్షమించబడడం ఇష్టం లేదు. వారు తీర్పుని ఎదుర్కోవాలని యోనా అనుకున్నాడు. దేవుని వాక్కు నుండి పారిపోవాలనుకున్నాడు. నినివే పట్టణం ఒకవైపు ఉంటే యోనా పడమర వైపు ఉన్న తర్షీషు అనే పట్టణానికి వెళ్ళి ఓడ ఎక్కాడు. అప్పుడు దేవుడు ఆ ఓడ ఉన్న సముద్రంలో గొప్ప తుఫాను రప్పించాడు. ఓడ బద్దలైపోయి మునిగిపోతుందేమో అనే అంత గొప్ప తుఫాను వచ్చింది. ఓడలోని వారంతా చాలా భయపడిపోయారు. ఓడలోని నావికులు కూడా ఎన్నో సముద్రయానాలు చేశారు కానీ, ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు కానీ ఇటువంటి గొప్ప తుఫాన్ని ఎప్పుడూ చూడలేదు. చాలా భయపడిపోయారు. ఓడలోని వారంతా తమ తమ దేవతలకు మొరపెట్టుచున్నారు. కానీ యోనా మాత్రం ఓడ అడుగు భాగంలో ఇదేమీ తెలియక సొమ్మసిల్లి నిద్రపోతున్నాడు. అయితే ఓడలోని నావికుడు వచ్చి, ఇంత జరుగుతుంటే నువ్వు నిద్రపోతున్నావా అని ప్రశ్నిస్తాడు. నీవు లేచి నీ దేవునికి మొరపెట్టు, ఈ విపత్తు నుండి మనం తప్పించుకోగలమేమో అని అంటాడు. అప్పుడు ఓడలోని వారంతా ఈ ప్రళయానికి కారణం ఎవరా అని చీట్లు వేయగా ఆ చీటు వచ్చి యోనా మీద పడుతుంది. యోనా ఆ చీటుని తెరిచి చూడగా ఇలా ఉంటుంది. అయితే ఆ యోనా ఆ చీటులో ఏముందో ప్రజలకు చెప్తాడు. నన్ను సముద్ర గర్భంలో పాడివేయండి, అప్పుడు ఈ తుఫాను ఆగిపోతుందని చెప్తాడు. అప్పుడు ఓడలోని వారంతా ఇష్టం లేకపోయినా యోనాను సముద్రంలోనికి విసురుతారు. యోనా సముద్రంలో పడగానే ఆ తుఫాను ఆగిపోతుంది. యోనా సముద్ర అడుగు భాగంలోకి వెళ్ళకముందే ఒక చేప వచ్చి తనని మింగివేస్తుంది. యోన చేప కడుపుల్లో కళేబరాల మధ్య కుళ్ళిన ద్రవంలో తేలాడుతూ ఉంటాడు. యోనా ఆ చేప కడుపులో ఉండగా, ఇహ నా పని అయిపోయింది, నాకు చావే గతి అనుకుని యోనా తన హృదయపూర్వకంగా తన తప్పు ఒప్పుకొని దేవునికి మొరపెట్టడం మొదలుపెట్టాడు. తన ప్రార్థన దేవుడు ఆలకించాడు. మూడు రోజుల తర్వాత ఆ చేప ఒడ్డుకు వచ్చి యోనాను కక్కివేస్తుంది. అతడు మూడు రోజులు ప్రయాణం చేసి ఆ నినివే పట్టణానికి చేరుకున్నాడు. రద్దీగా ఉండే ఆ పట్టణ వీధుల్లో ఇంకో నలభై రోజుల్లో నినివే నగరంలోకి నాశనం రాబోతుంది అని గట్టిగా అరుచుకుంటూ చెప్తాడు. యోనా మాటలు రాజుతో సహా అక్కడ ప్రజలందరూ వింటారు. అయితే యోనా మాట విని దేవునికి ఉపవాసముండి ప్రార్థించగా దేవుడు నినివే పట్టణం వారిని క్షమిస్తాడు.